హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం తులసి, లావెండర్, ఫిలోడెండ్రన్ మొక్కల్ని నాటుకుందాము. ఈరోజు మనం తులసి, లావెండర్, ఫిలోడెండ్రన్ మొక్కల్ని పెద్ద సైజు కుండీలో నాటుకుందాము. చూడండి ఎంత హెల్దీగా పెరిగాయో. కుండీలు చిన్నవయ్యాయండి. ఇంకా మనం పెద్ద సైజు కుండీలో నాటుకుంటే పెద్ద మొక్కలు అవుతాయి. అందుకని ఈరోజు పెద్ద సైజు కుండీలో నాటుకుందాము. ఈ రెండు కుండీలు కిచెన్ వేస్ట్తో, గార్డెన్ వేస్ట్తో, మట్టితో నింపానండి. ఒక 20 డేస్, 25 డేస్ అవుతుంది. మొత్తం కంపోస్ట్ అయి ఉంటుంది. వీటిలోనే మొక్కల్ని నాటుతున్నాను. కిచెన్ వేస్ట్, గార్డెన్ వేస్ట్ మొత్తం కంపోస్ట్ అయిపోతే మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయండి. అందుకని నేను ఇందులో నాటుతున్నాను. అసలు మట్టి ఎలా ఉందో చూద్దామండి. ఫస్ట్ అంతా కంపోస్ట్ అయిందా లేదా సగమే అయిందా చూద్దాము. కొంచెము మట్టి తీస్తున్నాను. మొక్కని నాటాలంటే మట్టిని తీయాలి. కుండి నిండుగా ఉంది మట్టి. ఇంకా మనం ఆవుల ఎరువు, గేదెల ఎరువు ఇవ్వాల్సిన పని లేదండి. కిచెన్ వేస్ట్, గార్డెన్ వేస్ట్ ఎరువే సరిపోతుంది మొక్కలకి. మొత్తం కంపోస్ట్ అయిపోయిందండి, అడుగునేమి లేదు. చూడండి, మొత్తం అయిపోయింది. ఇప్పుడు మనం మొక్క నాటుకుందాము. ఫస్ట్ ఫిలోడెండ్రాన్ నాటుతున్నాను.
చూడండి ఎంత బాగా వచ్చిందో, వేళ్ళు కూడా ఎంత బాగా వచ్చాయో. చాలా హెల్దీగా పచ్చగా ఆరోగ్యంగా ఉందండి మొక్క. ఇప్పుడు చుట్టూ మట్టి పోసుకుందాము. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి మనకి ఫిలోడెండ్రాను. కుండీ నిండుగా బుషీగా పెరుగుతుంది. ఒక మొక్కని నాటేసాము. ఇప్పుడు తులసిని నాటుకుందాము. ఈ కుండీలో కంపోస్ట్ అంతా బొచ్చులో వేసానండి. ఎందుకంటే మనం రెండు మొక్కలు నాటాలి, రెండు మొక్కలకి కావాలి కాబట్టి ఈ బొచ్చెలో వేసాను. 50-50 వేద్దామండి, రెండు కుండీల్లో సమానంగా వేద్దాము. అడుగు బాగున్న గార్డెన్ వేస్ట్ వేస్తున్నా. ఇప్పుడు మట్టి పోసుకుందాము. రెండు మొక్కలు ఉన్నాయి కదండి, మరి రెండు మొక్కలకి కావాలి కదా కంపోస్ట్, అందుకని. ఇదైతే పూర్తిగా అవ్వలేదండి, సగం సగం అయింది. అయినా పర్వాలేదు, మనం మొక్కల్ని నాటుకోవచ్చు, హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. పోస్తున్నా మట్టిని.
మనం ఫిలోడెండ్రాన్ మొక్క నాటింది మాత్రం మొత్తం అయిపోయిందండి. ఇది మాత్రం 70% అయిందండి. మనం మట్టిని కూడా మంచిగా కలిపి పెట్టుకోవాలండి మొక్కల్ని నాటుకోవాలంటే. అచ్చంగా మనం చేసిన కంపోస్టే సరిపోదు కదా మొక్కల్ని నాటడానికి. అందుకని మనం మట్టిని కూడా మంచిగా ఎరువులేసి కలుపుకోవాలి. నేను మళ్ళీ మట్టిలో గేదెల ఎరువు, ఆవుల ఎరువు కూడా వేసానండి. ఎందుకంటే మనం రెండు మొక్కల్ని నాటాలి కదా, మరి రెండు మొక్కలు హెల్దీగా పచ్చగా పెరగాలి. అందుకని ఫిలోడెండ్రాన్ అయితే ఒక్కటే కాబట్టి ఆ కుండీలో నాటేసానండి. ఇంకా ఇప్పుడు మొక్కను పెట్టుకుందాము. మొక్కను పెట్టుకుని మట్టి పోద్దాము. తులసి అండి, మంచి ఆక్సిజన్ ప్లాంట్. ప్రతి ఒక్కరూ పెంచుకోవాలి తులసి మొక్కని. ఒకటి కాదండి, 4-5 మొక్కలు పెంచుకోవాలి. మా ఇంట్లోనైతే 4-5 మొక్కలు ఉన్నాయి. ఈ మొక్కతో కలిపి ఆరో మొక్క అండి తులసి. ఇప్పుడు పెద్ద కుండీలు వేస్తున్నాను, ఇంకా బాగా పెరుగుతుంది తులసి మొక్క. చిన్న కుండీలోనే హెల్దీగా పచ్చగా పెరిగిందండి. ఇంకా మనం పెద్ద కుండీలో వేస్తే ఇంకా బాగా పెరుగుతుంది. ఇంకా చుట్టూ మట్టి పోసుకుందాము. మనము మొక్కల్ని నాటుకునేటప్పుడు కొమ్మల్ని చిన్న చిన్న కుండీల్లో నాటుకోవాలండి. కొమ్మల్ని అవి పెరిగి కొంచెం పెద్దవయ్యాక పెద్ద కుండీల్లోకి మార్చుకోవాలి. ఇంకా హెల్దీగా పచ్చగా పెరుగుతుందండి తులసి. మంచి ఆక్సిజన్ ఇస్తుంది మనకి. మంచి స్మెల్ వస్తుందండి తులసి దగ్గర ఉంటే. చాలా హ్యాపీగా ఉంటుంది తులసి మొక్కను నాటుతుంటే. మనం నిండుగా పోసుకోవాలి.
ఫిలోడెండ్రాన్, తులసి రెండు మొక్కలు నాటేసాము. ఇంకా లావెండర్ కూడా నాటుకుందాము ఇలాగే. ఇంకా లాస్ట్ మొక్క లావెండర్ నాటుకుందాము. అడుగున గార్డెన్ వేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడు మట్టి పోసుకుందాము. సగం దాకా పోసుకోవాలండి మట్టిని, అప్పుడు మొక్క పెడదాము. లావెండర్ మొక్క కూడా మంచి స్మెల్ వస్తుందండి, చాలా అందంగా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూడటానికి చాలా బాగుంటుందండి మొక్క. అంతేకాదండి మంచి స్మెల్ వస్తుంది, మంచి ఆక్సిజన్ ప్లాంట్, చాలా బాగుంటుందండి మొక్క. మీరు కూడా పెంచుకోవడానికి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి మొక్క అయితే. తులసి మొక్కని లావెండర్ మొక్కని పక్క పక్కనే పెట్టామనుకోండి, మనం సిట్అవుట్లో కూర్చున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. కొంచెం తీద్దామండి మట్టిని. ఇప్పుడు నాటుకుందాము. చాలా బ్యూటిఫుల్ ప్లాంట్ అండి లావెండర్. ఈ మొక్క కూడా చాలా కాస్ట్ అండి, అయినా కానీ చూడటానికి చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉంటే మన ఇల్లే అందంగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఈ మొక్క బుషీగా వస్తే చాలా అందంగా ఉంటుందండి. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఒక కొమ్మే, ఇది పెద్దదైతే కానీ ఇంకా అందంగా ఉండదు. ఇప్పుడు మట్టి పోసుకుందాము చుట్టూ.
చుట్టూ పోసుకోవాలి. మనము మొక్కల్ని డిస్టర్బ్ చేయటం లేదండి, అందుకని మొక్క మాత్రం హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మనం ఏం కదిలించటం లేదు. పోస్తున్నా. ఇంకొంచెం మట్టి కావాలండి, తీసుకొస్తాను, సరిపోలేదు. నిండుగా పోసుకుందాము మట్టిని. ఇంకా బాగా పెరుగుతాయండి మనకి ఫిలోడెండ్రాను, తులసి, లావెండర్. ఎందుకంటే మనం పెద్ద కుండీలో నాటాము, ఇంకా పెద్ద మొక్కలు అవుతాయి, బుషీగా పెరుగుతాయి. ఈ మూడు మొక్కలు చాలా బ్యూటిఫుల్ మొక్కలండి, చాలా అందంగా ఉంటాయి మన ఇంటికి. మంచి ఆక్సిజన్ ప్లాంట్స్ అండి ఈ మూడు కూడా. మన ఫ్యామిలీకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఇలా నిండుగా పోసుకోవాలి మట్టిని. ఈ మొక్కలో కొంచెం ఖాళీ ఉందండి, దీనిలో కూడా మట్టిని పోసేద్దాం నిండుగా. కుండీకి ఎప్పుడు నిండుగా ఉండాలండి మట్టిని. నిండుగా ఉంటే మొక్క హెల్దీగా పచ్చగా పెరుగుతుంది. మూడు మొక్కల్ని నాటానండి. చూడండి ఎంత అందంగా ఉన్నాయో మూడు మొక్కలు. ఇవి బుషీగా పెరిగితే ఇంకా బాగుంటాయండి. ఇప్పుడే కదా నాటాము, 2-3 నెలల తర్వాత బాగా బుషీగా హెల్దీగా పెరుగుతాయి. చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి మన ఇంట్లో. ఇప్పుడు ఈ మూడు మొక్కలకి మనం వాటర్ ఇచ్చేద్దాము.
వాటర్ ఇచ్చేద్దాము మొక్కలకి. తులసికి, లావెండర్, మూడు మొక్కలకి వాటర్ ఇచ్చేసానండి. ఫిలోడెండ్రన్, తులసి, లావెండర్ మంచి ఆక్సిజన్ ప్లాంట్స్. మన ఇంటికి అందాన్ని ఇస్తాయి, మన ఫ్యామిలీకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. మనం పెంచుకోవటం కూడా చాలా ఈజీ అండి. అందుకని ఈ మొక్కల్ని పెంచడానికి ట్రై చేయండి.